జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. తమ్ముడు చూడు. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం. వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ. జోహార్ విఎం రంగా.
ముందు ముందు వెళ్ళమాకండి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, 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 జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ఈరోజు రామవరప్పాడు గ్రామంలో అర్ధగిరి రామకృష్ణ గారు జనసేన పార్టీ నాయకులు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శాసనసభ్యుడిగా విజయవాడ తూర్పు నుంచి పోటీ చేసి గెలుపొంది పదవి పదవీ కాలం పూర్తిగా పనిచేయకుండానే చనిపోయిన పరిస్థితి. అయినా కూడా ఆయన చనిపోయి ముప్పై ఆరు సంవత్సరాలు అయినా భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ నాయకుడికి దక్కని గౌరవం వంగవీటి మోహన్ రంగా దక్కిన దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఒక శాసనసభ్యుడిగా పూర్తికాలం పనిచేయని వ్యక్తికి ఇంకా జయంతులు వర్ధంతులు చేస్తున్నారంటే అది పేద ప్రజల పట్ల ఆయన బతికిన బతుకు నిదర్శనంగా నేను భావిస్తున్నా. ప్రజల కోసం ఉద్యమాలు చేసిన నాయకుడు కాబట్టి ప్రజలు ఇంకా గుండెల్లో పెట్టుకుని ఆదరిస్తున్నారు. ఇవాళకి ఆయన జయంతిని కానీ వర్ధంతిని కానీ రాష్ట్ర వ్యాప్తంగా చేసే పరిస్థితి. అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన జనసేన పార్టీ నాయకుడికి రామకృష్ణ గారికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున రామవరపాడులో మా మిత్రులు అడ్డగిరి రామకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ విగ్రహం యొక్క ఏర్పాట్ల ఆవిష్కరణ యార్లగడ్డ వెంకటరావు పెద్దలు, తెలుగుదేశం జనసేన మిత్రులందరి సమక్షంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా వంగవీటి మోహన్ రంగా గారంటే ఆయన ఆశయాలు, ఆయన మనిషి భౌతికంగా దూరం అయినప్పటికీ మనకి ఈ రాష్ట్ర ప్రజలకే కాదు ఈ దేశం మొత్తం కూడా ఆయన సజీవంగా ఉన్నటువంటి వ్యక్తి. అలా అవడానికి కారణం ఆయన బడుగు బలహీన వర్గాల్ని అత్యధికంగా ప్రేమించడం, కుల మత కుల మత కులాలకి మతాలకి అతీతంగా ఉండి సేవా కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన ఆశయాలు సాధించుకుని మనం కూడా కులాలకి మతాలకి రాజకీయాలకి అతీతంగా సేవా కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పి ఆయన అడుగుజాడల్లో నడిచినప్పుడే ఆయన ఆత్మ రంగా గారి యొక్క ఆత్మ శాంతిస్తుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా, అలా కోరుకుంటున్నా. మీ అందరికీ కూడా, ఈ రామవరప్పాడు పెద్దలందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నా. ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఈ విధంగా నడిపినందుకు మరొక్కసారి మీకు నమస్కరించుకుంటూ thank you.
వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరు వర్ధంతి కార్యక్రమం రామవరప్పాడు పిఎస్ఆర్ కాలనీలో బాగా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకట గారు వెంకట్రావు గారు, మన గ్రామ ప్రజలు, నాయకులు, రంగా రంగా గారి అభిమానులు, ఈ గ్రామ ప్రజలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఇరవై ఆరు వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి, ముప్పై ఆరో వర్ధంతి ఇక్కడ రామవరప్పాడులో జరగడం జరిగింది. బడుగు వర్గ వర్గాల ఆశాజ్యోతి రంగా గారి వర్ధంతి ఇలా ఆయన ముప్పై ఆరు సంవత్సరాల క్రితం చనిపోయినా కూడా ఇంకా ఆయన జనాల్లోనూ ఇంకా బతుకున్నారు అంటే ఈ జనం ఇదంతా ఒక నిదర్శనం. రంగా గారి ఆశయాల కోసం మనం పనిచేయాలి, ఈ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలి. జోహార్ బిఎం రంగా.